సింగరేణిలో టెండర్ల వివాదంపై స్పందించారు డిప్యూటీ సీఎం Bhatti Vikramarka. ప్రస్తుతం ఉన్న టెండర్లు రద్దు చేసి కొత్త టెండర్లు పిలవాలని ఆదేశించామన్నారు. తాను మొదటి నుంచి వైఎస్ఆర్ వెంట ఉన్నాను కాబట్టే తనపై కోపంతో కథనాలు రాసి ఉంటారన్నారు.
టెండర్ ఇప్పుడే పిలిచాము, ఇంకా అసలు ఎవడు పార్టిసిపేటే చేయలేదు. అప్పుడే ఎవరికో ఇచ్చినట్టు ఎవరికో ఇవ్వటం కోసం దీంట్లో చేస్తున్నారని రాసిన దానికి మేమెట్లా బాధ్యులం అంటే నేను చెప్పాను, that is a different part, leave it. ఆ రాసిన ఆయనకి ఎవరి మీదో ఏదో ప్రేమ ఉండొచ్చు, లేకపోతే నేను మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉండి రాజశేఖర రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడిగా ఉండటం వల్ల రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్నట్టు కోపంతో నా మీద కూడా కోపం చూపించడానికి రాసి ఉండొచ్చు. కానీ ఇవన్నీ రాష్ట్ర రాజకీయాలకి సింగరేణికి సంబంధించినవి కాదు, పాలనకు సంబంధించినవి కాదు. ఒక బెనిఫిట్ ఆఫ్ డౌట్ వచ్చింది కాబట్టి దాన్ని క్యాన్సిల్ చేయండి, ఇది ప్రజలకు సంబంధించింది కాబట్టి ఇమ్మీడియట్గా you cancel it అని చెప్పాను. I'm already instructed the Singareni board people to cancel it.
తాను ఈ పదవిలో ఉన్నంతకాలం ఏ గద్దలను, దోపిడీదారులను తెలంగాణ సంపద దోచుకోకుండా చూస్తా అన్నారు Bhatti Vikramarka. వ్యక్తిగత ప్రయోజనాల కోసం మంత్రులపై దుష్ప్రచారం చేస్తే సహించేది లేదన్నారు.
నేను ఈ బాధ్యతలో ఉన్నంతకాలం ఏ గద్దల్ని, ఏ దోపిడీదారుల్ని, ఏ వ్యవస్థీకృతమైనటువంటి క్రిమినల్స్ని తెలంగాణ ఆస్తులపైన కానీ తెలంగాణ వ్యవస్థలపైన కానీ నేను పడనేను. I will be keep protecting those things. మీ మీ ఇంట్రెస్ట్ల కోసం రాష్ట్రాన్ని, పాలనని, ప్రభుత్వాన్ని, అందులో అధికారుల్ని, మంత్రుల్ని లాగుతామంటే చూస్తూ ఊరుకోవడానికి ఎవరు సిద్ధంగా లేరు. ఈ ఆత్మగౌరవంతో బతుకుదామని, బతకాలని, ఆత్మగౌరవం లేకుండా ఈ సమాజాన్ని దోపిడీ చేస్తూ హింసిస్తున్నటువంటి వర్గాలకు వ్యతిరేకంగా నిలబడి ఆ వర్గాల ఆత్మగౌరవాన్ని సాధించి పెట్టడానికని రాజకీయాల్లోకి వచ్చా.
తాను ఈ స్థాయికి ఆషామాషీగా రాలేదన్నారు Bhatti Vikramarka. 40 ఏళ్లు ప్రజా జీవితంలో ఉన్నానన్నారు. నీచ రాజకీయాల కోసం దిగజారిపోయే క్యారెక్టర్ తనది కాదు అన్నారు భట్టి.
నేనేం గాలికి రాలేదాకా 40 సంవత్సరాలు సభలో, సభ బయట పోరాటం చేస్తూ ఈ సమాజం కోసం అడ్డంగా నిలబడి పోరాటం చేస్తున్నటువంటి నీచ నికృష్టపు దిగజారిపోయి రాజకీయాల కోసం ఇటువంటి కట్టుకథనాలను సృష్టించడం లేకపోతే వాటిని స్ప్రెడ్ చేయటం చేసే అంత వీక్ క్యారెక్టర్ కాదు Bhatti Vikramarka.